అందరికీ నమస్కారం అండి. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి దాదాపు 10 నెలలు గడిచిపోయింది. ఇక ఆదోని నియోజకవర్గంలో కూడా దాదాపు ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి 10 నెలలు గడిచిపోయింది. ఇక ఆదోని నియోజకవర్గంలో కూటమి అభ్యర్థిగా ఎమ్మెల్యే డాక్టర్ పార్థసారథి గారు గెలిచారు ఆదోని నియోజకవర్గంలో. అయితే ఆదోని నియోజకవర్గంలో దాదాపు మా 44 గ్రామాలు ఉన్నాయి. అంటే గ్రామ స్థాయిలో, ఈ గ్రామ స్థాయిలో అంటే ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయి అనే విషయాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. వాస్తవంగా రూరల్ ప్రాంతాల్లో రెండు పార్టీల మధ్య ప్రధానమైన పోటీ ఉండింది. ఒకటి బీజేపీ అయితే, అంటే కూటమి అయితే, రెండోది వైఎస్ఆర్సీపీ మధ్య ఏ గ్రామానికి వెళ్ళినా ప్రధానమైన పోటీ నెల ఉండేది. ఈ రెండు పార్టీలకు సంబంధించి ఆ గ్రామాల్లో ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎంత మెజార్టీతో ఏ పార్టీకి వచ్చింది అనే విషయాలను మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఆ గ్రామంలో ఎన్ని బూతులు ఉన్నాయి, ఆ ఎన్ని బూతుల్లో ఎన్ని ఓట్లు పోలయ్యాయి, టోటల్ గా ఏ పార్టీకి ఎంత మెజారిటీ అనే విషయాలను పూర్తిగా వివరించే ప్రయత్నం చేస్తాను. తప్పకుండా ఆ వీడియోని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈ అభిప్రాయాన్ని మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంగా తెలియజేయండి. ఆ వీడియోను మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేసే ప్రయత్నం కూడా చేయండి. వాల్యుబుల్ కంటెంట్ అందించిన వారు అవుతారు. ఇక మనం సబ్జెక్టులకు వెళ్తే ఆ 44 గ్రామాల్లో మొదటగా మనం గ్రామాన్ని తీసుకుంటే ఆ రెండు పార్టీల మధ్య పోలైన ఓట్లు మాత్రమే చెప్తున్నాను. ఈ రెండు పార్టీల మధ్య మెజారిటీని మాత్రమే చెప్తున్నాను. అంటే బీజేపీ అంటే కూటమి, కానీ సింబల్ మాత్రం బీజేపీ ఆ సింబల్ కాబట్టి, స్థానికంగా ఎమ్మెల్యే అభ్యర్థికి కేటాయించిన సింబల్ బీజేపీ కాబట్టి ఆ బీజేపీ అనే చెప్తున్నాను. కుప్పగల్ గ్రామం, కుప్పగల్ గ్రామంలో దాదాపు ఆ ఓటర్లు 2399 ఆ ఓటర్ మహాశయులు ఉంటే అందులో దాదాపు 1917 ఓట్లు పోలవడం జరిగింది కుప్పగల్ గ్రామంలో. ఈ గ్రామంలో దాదాపు 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను ఆ బీజేపీకి పోలైన ఓట్లు 1092 ఓట్లు బీజేపీకి పోలవగా వైసీపీకి దాదాపు 592 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూస్తే దాదాపు 500 పైచీల మెజారిటీ బీజేపీకి కుప్పగల్ గ్రామంలో రావడం జరిగింది. ఈ గ్రామానికి సంబంధించి దాదాపు 50% మెజారిటీ వచ్చినట్లు ఈ గ్రామానికి సంబంధించి అయితే. ఇక మరో విలేజ్ బల్లెకల్ విలేజ్. ఆ బల్లెకల్ విలేజ్ లో దాదాపు 2101 ఓటర్లు మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1862 ఓట్లు పోలవడం జరిగింది. ఇందులో ఈ గ్రామంలో దాదాపు 2 బూతులు ఉన్నాయి, పోలింగ్ బూతులు. ఈ 2 బూతులకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 949 ఓట్లు పోలవడం జరిగింది 2 బూతులకు గాను. ఇక వైసీపీకి 792 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే మనం దాదాపు 157 ఓట్ల మెజార్టీ బీజేపీకి రావడం జరిగింది కుప్పగల్ గ్రామం నుండి. ఇక మరో విలేజ్ ఇక పాండవగల్ గ్రామం నెక్స్ట్ చూసుకున్నట్లయితే పాండవగల్ గ్రామంలో దాదాపు 1470 3 ఓటర్ మహాశయాలు ఉండగా అందులో దాదాపు 1311 ఓట్లు పోలవడం జరిగింది. పాండవగల్ గ్రామంలో దాదాపు 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను ఆ బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 692 ఓట్లు బీజేపీకి పోలైతే వైసీపీకి దాదాపు 532 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య ఆ మెజారిటీ చూస్తే దాదాపు 160 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది పాండవగల్ గ్రామంలో. ఇక మరో గ్రామం జాలమంచి. జాలమంచి గ్రామంలో దాదాపు 1675 ఓటర్ మహాశయాలు ఉండగా అందులో దాదాపు 1472 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 814 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఇక వైసీపీకి 577 ఓట్లు పోలవడం జరిగింది జాలమంచి గ్రామంలో. ఈ గ్రామంలో రెండు పార్టీల మధ్య మెజారిటీ చూస్తే దాదాపు బీజేపీకి 237 ఓట్లు మెజారిటీ రావడం జరిగింది జాలమంచి గ్రామంలో. ఇక మరో గ్రామం గనేకల్. ఈ గనేకల్ గ్రామంలో దాదాపు 2057 ఓటర్ మహాశయాలు ఉండగా ఇందులో దాదాపు 1837 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గనేకల్లో దాదాపు 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 1244 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. వైసీపీకి 578 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకుంటే దాదాపు 666 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది. అంటే దాదాపు అబౌవ్ 55% మెజారిటీ గనేకల్ గ్రామంలో బీజేపీకి రావడం జరిగింది. ఇక మరో గ్రామం చూసుకున్నట్లయితే దాదాపు కడితోట. కడితోట గ్రామంలో ఆ పోలింగ్ బూత్ ఒకటే పోలింగ్ బూత్ ఉంది. ఈ గ్రామంలో దాదాపు 1074 ఓటర్ మహాశయాలు ఉండగా ఇందులో 936 ఓట్లు పోలవడం జరిగింది. ఇక బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 455 ఓట్లు బీజేపీకి పోలైతే వైసీపీకి 372 ఓట్లు పోలవడం జరిగింది. ఇక కడితోట విలేజ్ లో మెజారిటీ చూసుకుంటే దాదాపు 82 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది కడితోట గ్రామంలో. ఇక మరో గ్రామం చూసుకుంటే జి హొసల్లి. జి హొసల్లి గ్రామంలో దాదాపు 1198 ఓటర్ మహాశయాలు ఉండగా అందులో దాదాపు 1047 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు ఒకటే పోలింగ్ బూత్. ఈ గ్రామంలో ఒక పోలింగ్ బూత్ గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 472 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఇక వైసీపీకి 472 79 ఓట్లు పోలవడం జరిగింది. ఇక్కడ వైసీపీకి మెజారిటీ 7 ఓట్లు వైసీపీకి మెజారిటీ రావడం జరిగింది జి హొసల్లి గ్రామంలో. ఇక మరో గ్రామం చూసుకున్నట్లయితే హాన్వాల్ పక్కనే ఉంది, హొసల్లి పక్కన. హాన్వాల్ గ్రామంలో దాదాపు 2414 ఓటర్ మహాశయాలు ఉండగా ఇందులో దాదాపు 1870 ఓట్లు పోలవడం జరిగింది. ఇందులో ఈ గ్రామంలో దాదాపు 3 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 3 పోలింగ్ బూత్లకు గాను ఆ బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 839 ఓట్లు బీజేపీకి పోలవగా వైసీపీకి 762 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య వ్యత్యాసం చూసుకుంటే దాదాపు 77 ఓట్ల మెజారిటీ హాన్వాల్ గ్రామంలో బీజేపీకి రావడం జరిగింది. హాన్వాల్ గ్రామంలో 77 ఓట్లు బీజేపీకి రావడం జరిగింది. ఇక మరో గ్రామం మదిరి. మదిరి ఒక మేజర్ పంచాయతీ అని అంటే పెద్ద పంచాయతీ అని చెప్పుకోవాలి. మదిరి గ్రామంలో దాదాపు 4226 ఓటర్ మహాశయులు ఉండగా మదిరి గ్రామంలో పోలైన ఓట్లు 3574 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 5 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 5 పోలింగ్ బూతులు గాను బీజేపీకి పోలైన ఓట్లు 2009 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఇక వైసీపీకి దాదాపు 1217 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 792 ఓట్ల మెజారిటీ మదిరి గ్రామంలో బీజేపీకి రావడం జరిగింది. ఆ మదిరి గ్రామానికి సంబంధించి ఇది. నెక్స్ట్ చిన్న హరివాణం గ్రామం చూసుకున్నట్లయితే చిన్న హరివాణం గ్రామంలో దాదాపు 1557 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1368 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 575 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఇక వైసీపీకి దాదాపు 685 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు చిన్న హరివాణం గ్రామంలో 110 ఓట్ల మెజారిటీ వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది చిన్న హరివాణం గ్రామంలో. ఇక మరో గ్రామం చూసుకున్నట్లయితే చిన్న గోనెహల్, అంటే రెండు గ్రామాలు ఒకటే పంచాయతీ, కానీ ఆ పోలింగ్ బూత్లు వేరే వేరేగా నిర్వహించినట్టున్నారు. చిన్న హరివాణం గ్రామంలో దాదాపు 569 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 524 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్, ఒకటే పోలింగ్ బూత్ గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 372 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. వైసీపీకి దాదాపు 121 ఓట్లు పోలయ్యాయి. ఇక బీజేపీకి మెజారిటీ దాదాపు 251 మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది చిన్న గోనెహల్ గ్రామంలో. ఇక మరో గ్రామం సంతెకళూరు. సంతెకళూరు గ్రామంలో దాదాపు ఓటర్ మహాశయులు 4039 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 3459 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 5 పోలింగ్ బూత్లు ఉన్నాయి. సంతెకళూరులో కూడా 5 పోలింగ్ బూత్లకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 1735 ఓట్లు పోలవడం జరిగింది. ఇక వైసీపీకి దాదాపు 1355 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 380 ఓట్ల మెజారిటీ సంతెకళూరు గ్రామంలో బీజేపీకి రావడం జరిగింది. సంతెకళూరు గ్రామానికి సంబంధించిన డీటెయిల్స్ ఇది. నెక్స్ట్ బళదూరు గ్రామం. బళదూరు కూడా చిన్న పంచాయతీ, రెండు గ్రామాలు కలిసి ఒక పంచాయతీ చేశారు. ఇక బళదూరు గ్రామంలో దాదాపు 483 ఓటర్ మహాశయులు ఉండగా అందులో దాదాపు 420 ఓట్లు పోలవడం జరిగింది. ఇందులో బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 170 అయితే వైసీపీకి పోలైంది 219 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు వైసీపీకి 49 ఓట్ల మెజారిటీ బళదూరు గ్రామం నుండి రావడం జరిగింది. ఇక బళదూరు గ్రామం అయితే ఇదే. నెక్స్ట్ ఇక పెద్ద హరివాణం గ్రామానికి సంబంధించిన డీటెయిల్ చూసుకున్నట్లయితే పెద్ద హరివాణం మేజర్ పంచాయతీ, దాదాపు అంటే పెద్ద పంచాయతీ. పెద్ద హరివాణం గ్రామంలో దాదాపు 6385 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 5069 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 7 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 7 పోలింగ్ బూత్లకు గాను దాదాపు 2599 ఓట్లు పోలవడం జరిగింది.
బీజేపీకి. వైసీపీకి దాదాపు 2017 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 582 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది పెద్ద హరివాణం గ్రామం నుండి. ఇక మరో గ్రామం నాగనాథన్హల్లి. నాగనాథన్హల్లి గ్రామంలో దాదాపు 2657 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 2100 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 3 పోలింగ్ బూతులు ఉన్నాయి. 3 పోలింగ్ బూతులకు గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 930 ఓట్లు బీజేపీకి పోలవగా 982 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 52 ఓట్ల మెజారిటీ వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది నాగనాథన్హల్లి గ్రామంలో. ఇక మరో గ్రామం చాగి. ఈ చాగి గ్రామంలో దాదాపు 623 ఓటర్ మహాశయులు ఉండగా అందులో 550 ఓట్లు పోలవడం జరిగింది. ఇందులో దాదాపు ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్, ఒకటే పోలింగ్ బూత్ గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 286 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. వైసీపీకి దాదాపు 239 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 47 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది చాగి గ్రామంలో. ఇక మరో గ్రామం దానాపురం. ఈ దానాపురం గ్రామంలో దాదాపు 2082 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1732 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 1067 ఓట్లు బీజేపీకి పోలవగా వైసీపీకి 509 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 555 మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది డానాపురం గ్రామంలో. ఇక డానాపురం గ్రామం దాదాపు 50% మార్జిన్ బీజేపీకి రావడం జరిగింది. ఇక నారాయణపురం గ్రామాన్ని విషయానికి వస్తే నారాయణపురం గ్రామంలో దాదాపు 2329 ఓటర్ మహాశయులు ఉన్నారు. ఇందులో దాదాపు 1888 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను బీజేపీకి పోలైన ఓట్లు 1150 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 559 ఓట్లు వైసీపీ పోలయ్యాయి. ఆ రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు బీజేపీకి 591 ఓట్ల మెజారిటీ నారాయణపురం గ్రామంలో రావడం జరిగింది. నారాయణపురం గ్రామంలో బీజేపీకి దాదాపు 591 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది. ఇక మరో గ్రామం బసాపురం. ఇక బసాపురం గ్రామానికి విషయానికి వస్తే దాదాపు ఈ బసాపురం గ్రామంలో 2795 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 2259 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 3 పోలింగ్ బూతులు ఉన్నాయి. 3 పోలింగ్ బూతులకు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 1211 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. ఇక వైసీపీకి దాదాపు 897 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 314 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది బసాపురం గ్రామంలో. ఇక మరో గ్రామం ఇస్వి.
ఇస్వి గ్రామంలో దాదాపు 1922 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1539 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 866 ఓట్ల బీజేపీకి పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 553 ఓట్లు పోలయ్యాయి. ఈ రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 313 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది ఆ ఇస్వి గ్రామంలో. ఇక మరో గ్రామం దొడ్డనగేరి. ఇక దొడ్డనగేరి గ్రామానికి వస్తే దాదాపు 2143 ఓటర్ మహాశయులు ఉంటే ఇందులో దాదాపు 1544 ఓట్లు పోలవడం జరిగింది. ఈ దొడ్డనగేరి గ్రామంలో 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులు గాను బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 930 ఓట్లు బీజేపీకి పోలవగా వైసీపీకి దాదాపు 725 ఓట్లు వైసీపీకి పోలయ్యాయి. రెండు పార్టీల మధ్య ఆ మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 205 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది దొడ్డనగేరి గ్రామం నుండి. ఇక మరో గ్రామం మంత్రికి. ఇక మంత్రికి గ్రామానికి విషయానికి వస్తే దాదాపు 1379 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1139 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో దాదాపు ఒక పోలింగ్ బూత్ ఉంది. ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు ఆ బీజేపీకి పోలైన ఓట్లు 637 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 430 ఓట్లు పోలవ్వడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 207 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది మంత్రికి గ్రామం నుండి. ఇక మరో గ్రామం డి కొత్తూరు, అంటే కొత్తూరు, మంత్రికి కొత్తూరు అంటారు. పక్కనే రీసెంట్ గా వైసీపీ గవర్నమెంట్ లో ఈ గ్రామం పంచాయతీగా ఏర్పడడం జరిగింది. ఇంతకుముందు మంత్రికిలోనే ఈ గ్రామ పంచాయతీగా ఉండేది. ఈ గ్రామంలో దాదాపు 428 ఓటర్ మహాశయులు ఉండగా అందులో దాదాపు 368 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్, ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు 183 ఓట్లు బీజేపీకి పోలవగా వైసీపీకి 172 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 11 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది ఆ కొత్తూరు గ్రామం నుండి, అంటే డి కొత్తూరు గ్రామం నుండి. ఇక మరో గ్రామం పెసలబండ. పెసలబండ గ్రామంలో దాదాపు 1236 ఓట్లు ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 973 ఓట్లు పోలవడం జరిగింది. ఇక ఒకటే పోలింగ్ బూత్ ఈ గ్రామంలో ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు 526 ఓట్లు పోలవడం జరిగింది. 526 వైసీపీకి దాదాపు 372 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 154 ఓట్ల మెజారిటీ పెసలబండ గ్రామం నుండి బీజేపీకి రావడం జరిగింది. ఇక మరో గ్రామం సుల్తాన్పురం. సుల్తాన్పురం గ్రామంలో దాదాపు 972 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 840 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్, ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు 396 ఓట్లు బీజేపీకి పోలైతే వైసీపీకి దాదాపు 352 ఓట్లు పోలయ్యాయి. ఇక ఈ రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 44 ఓట్ల మెజారిటీ ఆ బీజేపీకి రావడం జరిగింది సుల్తాన్పురం గ్రామం. ఇక మరో గ్రామం కపిటి.
కపిటి గ్రామంలో దాదాపు 1870 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1576 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను దాదాపు 771 ఓట్లు బీజేపీకి పోలవగా వైసీపీకి దాదాపు 715 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 56 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది కపిటి గ్రామం నుండి. ఇక మరో గ్రామం నాగలాపురం. నాగలాపురం గ్రామంలో దాదాపు 1456 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1311 ఓట్లు పోలయ్యాయి. 1311 ఓట్లు పోలవగా ఈ గ్రామంలో దాదాపు 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 672 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. దాదాపు వైసీపీకి 587 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య ఆ వ్యత్యాసం చూసుకున్నట్లయితే దాదాపు 85 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది నాగలాపురం గ్రామం నుండి. ఇక మరో గ్రామం ఆరేకల్ గ్రామం. ఆరేకల్ గ్రామంలో దాదాపు 1577 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1594 ఓట్లు పోలవడం జరిగింది. ఈ దాదాపు ఈ గ్రామంలో 2 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 2 పోలింగ్ బూత్లకు గాను దాదాపు 807 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. ఇక వైసీపీకి దాదాపు 686 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 120 కోట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది ఆరేకల్ గ్రామం నుండి. ఇక మరో గ్రామం పెద్దపెండకల్. పెద్దపెండకల్ గ్రామంలో దాదాపు 770 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 721 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్. ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు ఆ బీజేపీకి పోలైన ఓట్లు 259 ఓట్లు. ఇక వైసీపీకి దాదాపు 388 ఓట్లు పోలాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 129 ఓట్ల మెజారిటీ పెద్దపెండకల్ గ్రామం నుండి రావడం జరిగింది. ఇక మరో గ్రామం బైచిగేరి గ్రామం. బైచిగేరి గ్రామంలో దాదాపు 2398 ఓటర్ మహాశయులు ఉన్నారు. ఈ దాదాపు 2037 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో దాదాపు 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను దాదాపు 1046 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఇక వైసీపీకి దాదాపు 870 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 1573 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక మరో గ్రామం నెట్టెకల్ గ్రామం. నెట్టెకల్ గ్రామంలో దాదాపు 1459 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1246 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను దాదాపు ఆ బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 240 కోట్లు పోలయ్యాయి. ఇక వైసీపీకి 437 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూస్తే దాదాపు 308 ఓట్లు మెజార్టీ రావడం జరిగింది ఆ నెట్టెకల్ గ్రామం నుండి. ఇక మరో గ్రామం సంబగల్. సంబగల్ గ్రామంలో దాదాపు 1298 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1136 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్, ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 470, ఇక వైసీపీకి పోలైంది దాదాపు 566 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 92 ఓట్ల మెజారిటీ వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది సంబగల్ గ్రామం నుండి. ఇక మరో గ్రామం చిన్నపెండకల్. చిన్నపెండకల్ గ్రామంలో దాదాపు ఓటర్ మహాశయులు 1857 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1672 ఓట్లు పోలవడం జరిగింది. ఇక ఈ గ్రామంలో రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. రెండు పోలింగ్ బూతులకు గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 905 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఇక వైఎస్ఆర్సీపీకి దాదాపు 675 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య ఆ మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 230 ఓట్ల మెజారిటీ ఆ చిన్న పెండకల్ గ్రామం నుండి ఆ బీజేపీకి రావడం జరిగింది. ఇక మరో గ్రామం మండిగిరి, అంటే ఆదోని పట్టణంలోనే ఉంటుంది, కలిపి ఉంటుంది మండిగిరి అనే గ్రామ పంచాయతీ. ఈ మండిగిరి గ్రామ పంచాయతీ కూడా అతిపెద్ద గ్రామ పంచాయతీ. ఈ గ్రామ పంచాయతీలో దాదాపు 8 పోలింగ్ బూత్లు ఉన్నాయి. ఈ 8 పోలింగ్ బూత్లకు గాను అంటే ఆ మండిగిరి గ్రామ పంచాయతీలో ఓటర్ మహాశయులు మనం మొదటిగా మాట్లాడుకుంటే 8505 ఓటర్ మహాశయులు ఉన్నారు మండిగిరి గ్రామ పంచాయతీ పరిధిలో. ఇందులో దాదాపు 4849 ఓట్లు పోలవడం జరిగింది. అసలు ఎంత డిఫరెన్స్ ఒకసారి మీరు చూసుకోవచ్చు. మండిగిరి గ్రామ పంచాయతీలో అధికంగా అంటే సెటిల్డ్ పీపుల్స్ అంటే ఎంప్లాయీస్ కూడా అధికంగా ఉంటారు ఈ ఏరియాలో. ఈ ఏరియాలో దాదాపు సగానికి సగం ఓట్లు పోలవలేదు, సగం మాత్రమే పోలాయి అంటే మనం ఒకసారి అర్థం చేసుకోవచ్చు. అంటే ఏ ఆ రీతిలో ఆ ఎంప్లాయీస్ అయితేనేమి ఎడ్యుకేటెడ్ వచ్చి ఓట్లు వేస్తున్నారనే విషయాన్ని మనకి ఈ మండిగిరి గ్రామ పంచాయతీ నుంచి తెలుస్తుంది. ఇక మనం దాన్ని పక్కన పెడితే మనం ఈ మండిగిరి పంచాయతీకి సంబంధించి మెజార్టీలు మనం మాట్లాడుకున్నట్లయితే మండిగిరి గ్రామ పంచాయతీలో దాదాపు 8 పోలింగ్ బూతులు ఉన్నాయి. 8 పోలింగ్ బూతులకు గాను దాదాపు 2497 ఓట్ల వైసీపీకి బీజేపీకి పోలవడం జరిగింది మండిగిరి గ్రామ పంచాయతీ నుండి. వైసీపీకి దాదాపు 1491 ఓట్లు వైసీపీకి పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 1006 ఓట్ల మెజారిటీ మండిగిరి గ్రామ పంచాయతీ నుండి బీజేపీకి రావడం జరిగింది. మండిగిరి గ్రామ పంచాయతీ ఎన్నికల మొత్తం ఇలా ఉన్నాయి. ఇక మరో గ్రామ పంచాయతీ సాదాపురం. ఈ సాదాపురం కూడా అంటే కొద్దిలో కొద్దిగా ఆదోని పట్టణంలో కొద్ది కలిసింది. ఇక సాదాపురం దాదాపు 1576 ఓటర్ మహాశయులు ఉండగా అందులో దాదాపు 1205 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో దాదాపు 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 పోలింగ్ బూతులకు గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 789 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. ఇక వైసీపీకి దాదాపు 357 ఓట్లు పోలవడం జరిగింది. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు బీజేపీకి 436 ఓట్లు మెజారిటీ రావడం జరిగింది సాదాపురం గ్రామ పంచాయతీ నుండి. ఇక మరో గ్రామం గోనబావి. గోనబావి గ్రామంలో దాదాపు 1120 ఓటర్ మహాశయులు ఉంటే ఇందులో దాదాపు 981 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్. బీజేపీకి పోలైన ఓట్లు దాదాపు 486 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 429 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య ఆ వ్యత్యాసం చూసుకున్నట్లయితే దాదాపు 57 ఓట్ల మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది గోనబావి గ్రామం నుండి. ఇక మరో గ్రామం హూనూరు. హూనూరు గ్రామంలో దాదాపు 320 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 285 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో బీజేపీకి దాదాపు 65 ఓట్లు పోలవడం జరిగింది. వైసీపీకి దాదాపు 205 ఓట్లు పోలయ్యాయి. ఈ హూనూరు గ్రామంలో దాదాపు 140 ఓట్ల మెజారిటీ వైసీపీకి రావడం జరిగింది హూనూరు గ్రామం నుండి. ఇక మరో గ్రామం దిబ్బనకల్. ఇక దిబ్బనకల్ గ్రామంలో దాదాపు 1857 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో 1551 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. రెండు పోలింగ్ బూతులకు గాను దాదాపు 852 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. ఇక వైసీపీకి దాదాపు 570 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 282 ఓట్లు మెజారిటీ బీజేపీకి రావడం జరిగింది దిబ్బనకల్ గ్రామం నుండి. ఇక సలకలకొండ గ్రామం మనం మాట్లాడుకున్నట్లయితే సలకలకొండ గ్రామంలో దాదాపు 921 ఓటర్ మహాశయులు ఉన్నారు. ఇందులో దాదాపు 776 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్. దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 368 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 379 ఓట్లు వైసీపీకి పోలయ్యాయి. ఈ గ్రామంలో దాదాపు 11 ఓట్ల మెజారిటీ వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది సలకలకొండ గ్రామంలో. ఇక మరో గ్రామం బసరకోడు. బసరకోడు గ్రామంలో దాదాపు 791 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో 702 ఓట్లు పోలవడం జరిగింది. ఈ గ్రామంలో ఒకటే పోలింగ్ బూత్. ఒక పోలింగ్ బూత్ గాను దాదాపు బీజేపీకి పోలైన ఓట్లు 269 ఓట్లు పోలయ్యాయి. ఇక వైఎస్ఆర్సీపీకి దాదాపు 386 ఓట్లు వైఎస్ఆర్సీపీకి పోలవడం, దాదాపు 117 ఓట్ల మెజారిటీ ఈ బసరకోడు గ్రామం నుండి దాదాపు 117 ఓట్ల మెజారిటీ రావడం జరిగింది. ఇక మరో గ్రామం అల్సోన్గుత్తి. అల్సోన్గుత్తి గ్రామంలో దాదాపు 1364 ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1262 ఓట్లు పోలయ్యాయి. ఇందులో ఈ గ్రామంలో రెండు పోలింగ్ బూతులు ఉన్నాయి. రెండు పోలింగ్ బూతులకు గాను దాదాపు 638 ఓట్లు బీజేపీకి పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 572 ఓట్లు పోలవగా ఇక రెండు పార్టీల మధ్య మెజారిటీ చూసుకున్నట్లయితే దాదాపు 66 ఓట్ల మెజారిటీ ఆ బీజేపీకి రావడం జరిగింది అల్సోన్గుత్తి గ్రామంలో. ఇక మరో గ్రామం విరుపాపురం. ఇక విరుపాపురం గ్రామంలో దాదాపు 2373 ఓట్ల ఓటర్ మహాశయులు ఉండగా ఇందులో దాదాపు 1969 ఓట్లు పోలయ్యాయి. ఈ గ్రామంలో దాదాపు మూడు పోలింగ్ బూత్లు ఉన్నాయి. మూడు పోలింగ్ బూత్లకు గాను దాదాపు 1186 ఓట్లు పోలయ్యాయి. వైసీపీకి దాదాపు 604 ఓట్లు పోలయ్యాయి. బీజేపీకి 1186, వైసీపీకి 604 ఓట్లు పోలయ్యాయి. ఇక రెండు పార్టీల మధ్య మెజార్టీ చూసుకున్నట్లయితే దాదాపు 578 ఓట్లు బీజేపీకి మెజారిటీ రావడం జరిగింది విరుపాపురం గ్రామం నుండి.
ఇక పెద్ద తుంబళం గ్రామం విషయానికి వస్తే పెద్ద తుంబళం గ్రామంలో దాదాపు 7 పోలింగ్ బూత్లు ఉన్నాయి. 7 పోలింగ్ బూత్లకు గాను దాదాపు 2935 ఓట్లు వైఎస్ఆర్సీపీకి పోలవడం జరిగింది. బీజేపీకి దాదాపు 2225 ఓట్లు బీజేపీకి పోలవడం జరిగింది. ఈ పెద్ద తుంబళం గ్రామంలో దాదాపు 710 ఓట్ల మెజారిటీ వైఎస్ఆర్సీపీకి రావడం జరిగింది పెద్ద తుంబళం గ్రామంలో. ఇది ఆదోని నియోజకవర్గ పరిధిలో, ఆ మండల రూరల్ పరిధిలో గ్రామాలు దాదాపు 44 గ్రామాలు ఉంటే 44 గ్రామాలకు సంబంధించి ఆ ఎన్నికల సందర్భంలో ఆ రెండు పార్టీల మధ్య హోరాహోరీగా జరిగిన ఆ ఎన్నికల పోరులో ఏ పార్టీకి ఎంత మెజారిటీ వచ్చిందనే విషయాన్ని మీకు వివరించాను. ఈ సందేశంలో ఈ వీడియోలో ఏదైనా తప్పులు ఉంటే మన్నించాలని కోరుకుంటున్నాను. ఏదైనా తప్పులు ఉంటే కామెంట్ రూపంగా మీరు తెలియజేస్తే వాటిని సరి చేసుకునే ప్రయత్నం చేస్తాను. నాకు సేకరించిన డేటా అంటే నేను సేకరించిన డేటాను ఒక నోట్బుక్లో రాసుకొని ఈ డేటాను మీకు వివరించే ప్రయత్నం చేశాను. ఆ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేయడం మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు మరెన్నో మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పనిచేస్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ ముందుండి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.